మల్లన్న సాగర్ సాగర్ జలాశయాలకు వెంటనే నీటిని విడుదల చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిన ప్రతాప్ రెడ్డి సిద్దిపేట జిల్లా గజ్వేల్లో సోమవారం మున్సిపల్ చైర్మన్ రాజమౌళి మున్సిపల్ పాలకవర్గం బీఆర్ఎస్ నాయకులతో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించిన ఎఫ్డీసీ మాజీ చైర్మన్ ప్రతాప్ రెడ్డి ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతుల పంట పొలాలకు నీరు అవసరమని గత కేసీఆర్ ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టు నీటిని మల్లన్న సాగర్ కొండపోచ్చమ్మసాగర్ జలాశయాల నుండి వెంటనే రైతుల పంట పొలాలకు నీటిని విడుదల చేయాలని ప్రభుత్వాన్ని కోరారు లేని ఏడలా రైతులతో కలిసి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు నీరు వదలకపోవడం వల్ల కూడవెల్లి రివర్ కింద ఉన్నటువంటి అప్పర్ మానేర్ వరకు దాదాపుగా వంద కిలోమీటర్లు నలభై రెండు చెక్ డ్యామ్లు నిర్మాణంలో అయ్యి పూర్తిగా ఉన్నాయి కొన్ని లక్షల ఎకరాలు సాగులోకి వస్తుంది లాస్ట్ ఇయర్ కేసీఆర్ గారు అధికారంలో ఉన్నప్పుడు ఒక ఫోన్ చేస్తే ఈ పాటికే నాట్లు వేసుకొని రైతాంగం అంతా కూడా సంతోషంగా ఉన్నారు ఇప్పటికీ అటు మల్లన్న సాగర్ కింద నా వేసుకొని మొగ్గు మోఖం పెట్టాల్సినటువంటి పరిస్థితి వచ్చింది అదేవిధంగా మల్లరన్న సాగర్ కాకుండా కుండపోషమ్మ సాగర్ నుండి కూడా హల్దీ రివర్లోకి నీళ్లు వదిలిపెడితే సాగర్ వరకు నీళ్ళు ఎత్తే మరి అక్కడ కూడా రైతాంగం దాదాపు వంద కిలోమీటర్ల పొడవు అటు మెదక్ నర్సాపూర్ ఇటు గజ్వేల్ రూప్రాన్ సంబంధించినటువంటి రైతాంగం అంతా కూడా ఎదురు చూస్తున్నాను దయచేసి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే మీరు వెంటనే స్పందించండి స్పందించి అటు కూడవెల్లి రివర్ని రామాయణపేట కెనాల్ బస్వాపూర్ కెనాల్ అదేవిధంగా మన తుర్కపల్లి కెనాల్ జగ్దేపూర్ కెనాల్ హల్ది రివర్ కూడవెల్లి రివర్ ఇవన్నిటిలో కూడా ఇటు మల్లన్న సాగర్ నుండి అటు కొండ కొండ సాగర్ నుండి నీళ్లు వదిలిపెట్టాలని మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం రైతాంగం అంతా కూడా ఎదురు చూస్తున్నారు నాలుగు వేసుకున్నారు రెండు నెలలు అయిపోయింది టైం అయిపోతుంది దయచేసి వెంటనే నీళ్లు వదిలిపెట్టమని విజ్ఞప్తి చేస్తున్నాం మీరు నీళ్లు వదిలిపెడితే మేము ట్రాక్టర్ ఎక్కి దున్నుకుంటాం నీళ్లు వదలకపోతే మా హరీష్ రావు గారి నాయకత్వంలో మరి మెదక్ జిల్లాకు సంబంధించినటువంటి రైతాంగం అంతా అటు నల్గొండ జిల్లాకు సంబంధించిన రైతాంగం అంతా కూడా రాజీవ్ రాజు రాజీవ్ రహదారిని రెండో తారీఖు లేకపోతే మూడవ తారీఖు నాడు వేలాది మంది రైతులతో దిగ్బంధం చేస్తాం మీరు నీళ్లు వదిలిపెట్టకపోతే నేరుగా కొండపైసమ్మ సాగర్కి వెళ్ళి మేమే గేట్లు ఇప్పుకుంటాం నేరుగా మల్లన్న సాగర్కి వెళ్ళి మేమే కేర్చి చెప్పుకుంటాం మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం లాస్ట్ ఇయర్ ఈ పాటికే నాట్లు వేసుకొని పొలాలన్నీ కూడా పచ్చబడ్డాయి ఇప్పుడు మొగులుకు ముఖం పెట్టిన రాని పరిస్థితులు ఉంది దయచేసి మీరు వెంటనే నీళ్లు ఇవ్వాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం దయచేసి రైతాంగానికి అండగా ఉండాలి రైతాంగం మీద కక్ష వద్దు ఏదైనా ఉంటే పొలిటికల్గా ఉంటే మీరు మాట్లాడండి కానీ రైతులు ముగ్గు ముఖం పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది రైతులు నాడు పోసుకొని పెట్టుబడులు పెట్టుకొని ఎదురు చూడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది కాబట్టి దయచేసి మీరు వెంటనే నీళ్లు ఇప్పాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం లేకుంటే మాత్రం రాజీవ్ రాజధాని అటు నేషనల్ హైవే సిక్స్టీ సెవెన్ టూపున్ మీద పెద్ద ఎత్తున సిద్ధి మెదక్ జిల్లాకు సంబంధించినటువంటి రైతాంగం మెదక్ జిల్లా సంబంధించినటువంటి ఎమ్మెల్యే